Ram Talk తిరిగి స్వాగతం. తమిళనాడు కొత్త రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అందరూ ఎప్పటి నుంచో అనుకుంటున్నటువంటిది జరగబోతుంది. స్టాలిన్, mk stalin కొడుకు ఉదయనిధి స్టాలిన్ని అధికారికంగా వారస వారసుడుగా ప్రకటించబోతున్నాడు. అతి త్వరలో ఆగస్టు ఫస్ట్ హాఫ్లోనే అందరు వార్తలు అయితే చాలా రిలయబుల్ సోర్సెస్లో వస్తున్నది ఏంటంటే, ఓ డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉదయనిధి స్టాలిన్ని ప్రమోట్ చేయబోతున్నాడు mk stalin. ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. ఎందుకంటే ఒకనాటి dmk ఏదో ద్రవిడియన్ ఐడియాలజీ అన్నారు, కానీ అది ఏం లేదు, మిగతా ప్రాంతీయ పార్టీల్లాగానే అది కూడా కుటుంబ పార్టీనే. స్టార్ట్ చేసిన అన్నాదురైకి నోబుల్ ఐడియాస్ ఉండొచ్చు, ఆయనకేం స్వార్థం లేకపోవచ్చు. కానీ కరుణానిధి చేతిలోకి ఎప్పుడైతే dmk పార్టీ వచ్చేసిందో ఆ రోజు నుంచి కూడా ఇది పూర్తిగా కుటుంబ పార్టీగా మారిపోయింది. అంతా వాళ్ళ కుటుంబమే మొదటి నుంచి కూడా. అయినా ఆ ద్రవిడియన్ ఐడియాలజీని అడ్డం పెట్టుకుని ఏదో గొప్ప ఒక సాక్రోశాంక్ట్ ఇది అన్నట్టుగా ఒక పిక్చర్ ఇస్తూ బిల్డప్ చేసుకుంటూ నడుపుకుంటా వచ్చారు ఇన్నాళ్ళ నుంచి. కాకపోతే ఇలా ఏది కరుణానిధి చాలా కాలం ఉన్నాడు, mk stalin కూడా ఒక్క రోజులో పైకి రాలేదు. కానీ ఇవాళ udhayanidhi stalin అతి త్వరలో రెండు వేల పదహారులోనే ఎప్పుడో వచ్చినట్టున్నాడు ఆయన దీంట్లోకి చాలా ఫాస్ట్గా ఇవాళ మొత్తం. అంటే ఈయన కారణం ఏంటంటే mk stalin ఆరోగ్యం చాలా దారుణంగా ఉందనేటువంటిది చాలా పుకార్లు ఉన్నాయి ఎప్పటి నుంచో, దాదాపు సంవత్సరం రెండు సంవత్సరాలు మీరు చూస్తుంటారు ఆయన వీడియోల్లో కూడా. ఆయన నడవలేడు సరిగ్గా, పట్టుకోలేడు దేన్ని, అంత అన్ని రకాలుగా ఉంది. సో ఆయన ఏ రోజైనా సరే ఏమవుతుందో నాకు అనేటువంటి భయంతో వాళ్ళ కొడుకుని ప్రమోట్ చేస్తున్నాడు ఇప్పుడు udhayanidhi stalin. నాకు తెలిసి ఉదయనిధి స్టాలిన్కి అసలు ఏ క్యాపబిలిటీ లేదు. mk stalin కనీసం ఎమర్జెన్సీ మీసా కింద అరెస్ట్ అయ్యాడు ఆయన. ఉదయనిధి స్టాలిన్కు ఉన్నటువంటి క్వాలిటీస్ ఏంటి? ఆ cinema G square real estate దాంట్లో భాగస్వామ్యం, సినిమా అదేదో రెడ్ టీవీనో ఏదో ఉంది ఆయనకి. ఆ మొత్తం సినిమా ఇండస్ట్రీని కంట్రోల్ చేసి సినిమా థియేటర్లు డిస్ట్రిబ్యూషన్ అంతా వాళ్ళ చేతిలో ఉంది. అది తప్పితే ఆయనకి రాజకీయంగా ఆయనకున్న క్వాలిఫికేషన్ ఏంటో ఎవరికీ తెలియదు. సరే, అది పక్కన పెట్టి దాంతో ఇప్పుడు ఇది పెద్ద టాపిక్ అయిపోయింది తమిళనాడులో.
దీన్ని. అసలు ప్రభుత్వం చూస్తేనా చాలా దారుణ దారుణంగా ఉంది. కళ్ళకుర్చి మీరు చూసుంటారు కదా, ఇంతమంది చనిపోయారే అక్రమ మద్యం సేవించి. అయినా దురదృష్టం నెక్స్ట్ జరిగిన ఉప ఎన్నికలో వాళ్ళే గెలిచారు అదే ఏరియాలో. కారణం ఏంటంటే అఫ్కోర్స్ ఉప ఎన్నికలో వాళ్ళు ఖర్చు పెట్టిన డబ్బుని నీళ్ళలాగా ప్రవాహం చేశారు వాళ్ళు, అది అందరికీ తెలిసిందో ఉప ఎన్నికలో. కాబట్టి వ్యతిరేకత లేదా అంటే వ్యతిరేకత పెరుగుతాం. డిఎంకే మీద వ్యతిరేకత రోజు రోజుకి పెరుగుతుంది. నిన్నటికి చూడండి వరుసగా, ఒకనాడు ఆ పిఎంకే నాయకుడిని చంపారు అంతకుముందు, ఆ తర్వాత బిఎస్పి రాష్ట్ర అధ్యక్షుడిని చంపేశారు, మొన్న ఎన్టీకే నాయకుడిని చంపారు. సో కాబట్టి ఏంటి వరుస హత్యలు అన్నిట్లోనూ డిఎంకేకి ఎక్కడో పరోక్షంగా కనెక్షన్స్ ఉంటాయి ఆ నాయకులకి, పార్టీ అనేది కాబట్టి నాయకులకి. ఎందుకంటే శాంతి భద్రతలే లేవు, వాళ్ళ వాళ్ళు ఏం చెప్తే అదే. అంత దారుణ దారుణంగా తమిళనాడు తయారైన తర్వాత కూడా ప్రజలు తిరుగుబాటు చేయరా అంటే ఖచ్చితంగా ఇరవై ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికల మాత్రం పోయినసారిలాగా ఇరవై ఇరవై ఒకటిలాగా ఉండే అవకాశం మాత్రం ఎటువంటి పరిస్థితులు లేదు. సో కాబట్టి ఈ టైంలో అసలు ఎవరన్నా మాట్లాడుతున్నారండి? ఇన్నాళ్ళ నుంచి సోకాల్డ్ కమ్యూనిస్టులు, కాంగ్రెస్ ఏదేదో చెప్తారు కదా, ఎండిఎంకే, వీళ్ళెవ్వడూ కూడా అసలు నోరెప్పట్లేదు. డిఎంకే ఇంత దారుణాదారుణంగా ప్రవర్తించి దళితులు చనిపోయిన వాళ్ళందరూ దళితులు, బిఎస్పి రాష్ట్రాధ్యక్షుని చంపేశారు దళితుడు, అయినా కూడా వీళ్ళు ఎవరు మాట్లాడారు? సో అధికారం కోసం ఎక్కడ దాకైనా దిగజారుతారనే దానికి ఇంతకన్నా తార్కాణం ఇంకోటి అవసరం లేదు. మరి ప్రతిపక్షం ఎలా ఉంది? ఎందుకు ఇంకొక ఉదాహరణ చెప్తానండి నేను దీనికి సంబంధించి. స్టాండప్ కామిక్ కమెడియన్స్ ఉంటారు, మీకు తెలుసు కదా, స్టేజ్ మీద మాట్లాడి పిలిచి ఆ ప్రేక్షకుల నుంచి పిలిచి కామెడీ చేస్తూ ఉంటారు. పాపులర్ అక్కడ ఫయాజ్ హుస్సేన్ అనే అతను చాలా పాపులర్ అక్కడ తమిళనాడులో దీన్ని చేసే అతను. ఇటీవల కాలంలో ఒక దీంట్లో చిన్న ఇదండి, ఆయన క్యాజువల్గా చేశాడు. ఏంటంటే చేసేటప్పుడు బయట నుంచి ఒకరిని పిలిచారు ప్రేక్షకుల్లో నుంచి, పిలిచి ఏంటి మీరు మ్యారేజ్ ఎలా చేసుకున్నారు ఏంటి అని అడిగితే ఆయన చెప్పాడు మ్యారేజ్ బ్యూరో ఉందండి అంటే, ఇతను అడిగాడు ఫయాజ్ హుస్సేన్, ఏంటి నాయర్ సొసైటీ మ్యారేజ్ బ్యూరో అంటే, కాదు పెరియార్ మ్యారేజ్ బ్యూరో అన్నాడు. పెరియార్ మ్యారేజ్ బ్యూరోనా, అదేంటది అంటే కొడుకు కూతురు వరుస ఉండే వాళ్ళని చేసుకునే వాళ్ళకి కూడా మ్యారేజ్ బ్యూరో, అది కూడా ఆదర్శమేనా మీకు? ఎందుకంటే చాలామందికి తెలుసు కదా, డెబ్బై రెండు సంవత్సరాల వయస్సులో పెరియార్ రామస్వామి నాయకర్, ఈవి రామస్వామి నాయకర్ ఆయన పేరు, ఆయన ఇరవై ఆరు సంవత్సరాలున్న మరియమ్మని చేసుకున్నాడు.
ఆయన దగ్గర పెరిగి నర్సుగా పనిచేసి ఆల్మోస్ట్ కూతురుగా ఉన్నటువంటి వ్యక్తిని ఇరవై ఆరు సంవత్సరాల అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. మరి ఇదే నీకు ఆదర్శం అన్నాడు. అంతేనండి, తప్పే ఉంది, ఆయన ఉన్నదన్నట్టు చెప్పాడు. దానికి మొత్తం ట్రోలింగ్ చేసి ద్రవిడియన్ సైకాలజీ ఎట్లా తయారైందంటే అక్కడ తమిళనాడులో ఎవరైనా డిఎంకేకి వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళని అసలు వదిలిపెట్టరు. ఏంటి వెంటనే ఇతనంటే ఇతను ముస్లిం ఫయాజ్ హుస్సేన్, అతనేంటి నువ్వు పచ్చ సంఘి అని చెప్పి ట్రోల్ చేశారు. పచ్చ సంఘి, ఎల్లో సంఘి. అంతకుముందు కూడా ఒకసారి దళితులు మాట్లాడుతున్నప్పుడు ఆర్ముగం మురుగన్ ఉన్నాడు కదా, ఆయన దళితే కదా, వీళ్ళందరినీ ఏమంటారు, బ్లూ సంఘీస్. అంటే ప్రతిదానికి అట్లా దాని వాళ్ళకు ఒక ట్యాగ్ వేసేస్తారనమాట. ఎవడు కూడా అన్యాయానికి వ్యతిరేకంగా మాట్లాడినా వాళ్ళకు ఒక ట్యాగ్ వేసేసి ప్రజల్లో ఓ వీళ్ళు సంఘి కాబట్టి దూరంగా ఉండండి అంటే సంఘి అనేది ఒక పెద్ద విలన్ లాగా. సో ఇది వాళ్ళకి అలవాటైపోయింది. సో కాబట్టి ఈ పరిస్థితుల్లో మరి ఇరవై ఇరవై ఆరు రాజకీయ పరిస్థితి ఎలా ఉండబోతుంది? డిఎంకే ఖచ్చితంగా కూటమి కూడా ఇలా ఉండదనేదే నాకు అనిపిస్తుంది. ఖచ్చితంగా కొంతమంది బయటకు వచ్చే అవకాశం ఉంది. రెండోది అంతకన్నా ముఖ్యంగా కొత్త పరిణామం, ఈ హీరో విజయ్ టీవీకే అని పార్టీని పెట్టాడు. ఆ హీరో విజయ్ పార్టీ ఖచ్చితంగా కూడా ఆల్రెడీ రూపురేఖలన్నీ సంతరించుకుంటా ఉంది. ఆగస్టు ఫస్ట్ హాఫ్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియ మొత్తం పూర్తవుతుంది. ఎలక్షన్ కమిషన్ ఆ యాక్సెప్టెన్స్ చేసి రిజిస్టర్డ్ పొలిటికల్ పార్టీ కింద గుర్తించబోతుంది. అది ఎవరికైనా చేస్తారు, అదే చేస్తారు. ఆ తర్వాత ఈ లోపలే బ్యాక్గ్రౌండ్ అంతా తయారు చేసుకుంటున్నారు. వస్తున్న వార్తలను బట్టి తన యొక్క ఐడియాలజీ ఎలా ఉంటుందంటే, ఒకటి ప్రభుత్వ వ్యతిరేకంగా సొమ్ము చేసుకోవాలి కాబట్టి డిఎంకే వ్యతిరేకంగా, అదే టైంలో బీజేపీకి వ్యతిరేకంగా, అంటే ద్రవిడియన్ ఐడియాలజీనే ఇంకొక పార్శ్వం అనుకోండి, ఇది ఇంకో కోణం అనుకోండి. మరి ఇప్పటికే ద్రవిడియన్ పార్టీలు ఎన్నో ఉన్నాయి, ఇది ఇంకో కోణం. ఇది ఎట్లా ప్రత్యామ్నాయం అవుతుంది అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ద్రవిడియన్ కోణంలో ఉంటేనే తమిళనాడులో మనుగడ సాగించగలమనేది, అది పాయింట్. కాకపోతే ఇప్పటికే చాలా ఉన్నాయి పాత్రలు ఇవన్నీ కూడా దీంట్లో, అన్నాడిఎంకే, ఎండిఎంకే, డిఎండికే, రకరకాల వీసీకే, అన్ని ద్రవిడియన్ ఐడియాలజీలే, కాంది కాంది అవడం లేదు. సో కాబట్టి కొత్త పార్టీ ఏంటి, ఎలా ఇది అవుతుంది? అయితే జనం అనుకోవటం ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కాబట్టి anti D M K anti B J P stand తీసుకునేటట్టయితే అన్నా డిఎంకే తోటి కలిసి సఖ్యతగా నడిచే అవకాశాలు ఉన్నాయనేటువంటి వార్తలు వస్తున్నాయి.
మరి అన్నాడీఎంకే సఖ్యతగా నడవాలి అంటే మరి చీఫ్ మినిస్టర్ పోస్టు దగ్గర మరి ఎడపాడి పళనిస్వామి వదిలిపెట్టాడు, ఈపీఎస్ వదిలిపెట్టాడు, చీఫ్ మినిస్టర్ విజయ్ కావాలని కోరుకుంటాడు. సో కాబట్టి ఒక్కటే ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య స్టంబ్లింగ్ బ్లాక్ ఏముందంటే సీఎంగా ఎవరు, విజయ్ ఆయన కావాలని వాళ్ళ ఫ్యాన్స్ ఎవరు కూడా విజయ్ కాకుండా ఇంకొకరు సీఎం అంటే వాళ్ళు ఒప్పుకోరు అసలు. మరి ఈపీఎస్కి వాళ్ళు ఉన్నటువంటిది కూడా మరి మిగతా వాళ్ళందరినీ చేర్చుకోమని అందరూ అడుగుతున్నా ఎందుకు చేర్చుకోవట్లేదు? ఆయన ఆయనే సీఎం కావాలనేటువంటి కోరిక అయింది. సో కాబట్టి ఇది ఒక్కటి స్టంబ్లింగ్ బ్లాక్ ఉంది. కాకపోతే అన్నాడీఎంకే లైనే విజయ్ కూడా తీసుకున్నాడు ఆల్మోస్ట్. అంటే ద్రవిడియన్ ఐడియాలజీతోనే డిఎంకే వ్యతిరేక, కొత్తగా బి అన్నాడీఎంకే తీసుకున్న బీజేపీ వ్యతిరేక లైనే విజయ్ కూడా తీసుకున్నాడు. సో కాబట్టి ఈ రెండు మరి కలిసన్నా పోటీ చేయాలి, లేదంటే అన్నాడీఎంకే ఓట్లు ఈయనకి ట్రాన్స్ఫర్ కావటమో, ఈయన ఓట్లు అన్నాడీఎంకే ఓట్లకు ట్రాన్స్ఫర్ కావటమో జరగాలి. లేదు అంటే ఈ కూటమిలో నుంచి కాంగ్రెస్ ఏదో ఒక దాంట్లో జాయిన్ అవ్వచ్చు. చాలా మార్పులు జరిగేటువంటి అవకాశం ఉంది. ఇవే అన్నాడీఎంకేలో ఇప్పుడు గందరగోళం ఏంటి? ఓ పన్నీర్ సెల్వం కానీ, టీటీవీ దినకరన్ కానీ, శశికళ కానీ ఇప్పుడు ఏంటి ఒక ప్రెజర్ తీసుకొస్తున్నారు కేడర్ నుంచి. మనం అధికారంలోకి రావాలంటే మళ్ళీ ఇటువంటి చీలికలొద్దు, అందరం ఒకటిగా ఉండాలి అనేటువంటిది ప్రెజర్ కేడర్ నుంచి తీసుకొస్తున్నారు. కానీ ఈపీఎస్ పడినివ్వట్లేదు. ఈపీఎస్ ఏంటంటే ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఎవరిని చేర్చుకోనని చెప్తున్నాడు. సో గందరగోళంగా ఉంది అన్నాడీఎంకే. సో వీటన్నిటిని చూసినప్పుడు కూడా అన్నామలై ఒకటి, అన్నామలై ఫ్యూచర్ ఎందుకుందని చెప్పాలంటే అన్నామలై వండర్ఫుల్ ఆర్టికులేట్, ఏ విషయాన్నైనా సరే అనర్గళంగా ఏ విషయం మీద అయినా సమగ్రమైన అవగాహన ఉన్న వ్యక్తి, బ్యాక్గ్రౌండ్ బాగుంది, క్లీన్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్, మంచి ఇది ఉంది. మూడోది, తమిళనాట అందరికీ భిన్నమైన రాజకీయ విధానం ఉంది. ద్రవిడియన్ ఐడియాలజీ కాకుండా ఆయన జాతీయ ఐడియాలజీ తోటి తమిళనాడు ప్రజల మీద ముందుకెళ్తున్నాడు, రిస్క్ తీసుకుంటున్నాడు. ఇప్పటికి మరి మొన్న లోక్సభ ఎన్నికల్లో పదకొండు శాతం ఓట్లు వచ్చింది, మొత్తం కూటమికి పదహారు శాతం ఓట్లు వచ్చింది. ఖచ్చితంగా ఈ ఇరవై ఇరవై ఆరు అసెంబ్లీకి మాత్రం ప్రత్యామ్నాయంగా ఉంటే ఎవరన్నా ఉన్నారని చూస్తే అది అన్నా అన్నామలై. అయితే ఇన్ని కూటమిలు ఏర్పడినప్పుడు పాతిక శాతం ముప్పై శాతం తోటి కూడా గణనీయమైనటువంటి అసెంబ్లీ సీట్లు ఎక్కువ మంది సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడే ఇది ఎండ్, ఇప్పుడు ఎండ్ కాల మొదలయ్యింది.
యాక్టివ్గా ఈ ఈ సంవత్సరం చివరికల్లా చాలా యాక్టివ్గా ఉంటాయి. ఉదయనిధి స్టాలిన్ని ప్రమోట్ చేసిన తర్వాత dmk యొక్క ప్రభ ఇంకా తగ్గుతుంది. ఎందుకంటే ఆయనకే క్వాలిటీస్ లేవు, అంత క్యాపబిలిటీ లేదు ఉదయనిధి స్టాలిన్కి. మాట్లాడింది ఎవరైనా వింటే అర్థమవుతుంది ఆయన మాట్లాడేది. సో కాబట్టి ఇవాళ రా తమిళనాడు రాజకీయాలు మాత్రం ఇరవై ఇరవై ఆరు ఇప్పట్లాగా ఉండవు. అందరూ అనుకుంటున్నట్టుగా dmk క్లీన్ స్వీప్ చేసే అవకాశం ఉండదు. ఎన్నో పెను మార్పులకు చేరు రా రాబోతున్నాయి. అన్నామలై ఇప్పటికి కూడా ఒక ప్రాబబుల్ సీఎం క్యాండిడేట్గానే ఉన్నాడు. ఇది ఈనాటి RAM TALK. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.